ఇసుక మాఫియాను అడ్డుకుని మానేరును కాపాడాలని తుమ్మేటి సమ్మిరెడ్డి డిమాండ్ చేశారు. ఇసుక మాఫియాను అరికట్టి రైతాంగాన్ని ఆదుకోవాలని జమ్మికుంట మాజీ మార్కెట్ చైర్మన్ తుమ్మేటి సమ్మిరెడ్డి అన్నారు. సోమవారం వీణవంక మండలం కొండపాక గ్రామంలోని మానేరు వాగును సందర్శించారు. మాజీ మంత్రి ఈటల రాజేందర్ అనుచరులు, అదేవిధంగా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సహకారంతో ఇసుక మాఫియా కొనసాగుతుందని సమ్మిరెడ్డి ఆరోపించారు. ఇసుక మాఫియాకు అండగా నిలిచి జిల్లా కలెక్టర్ పొడిగింపు ఉత్తర్వులను జారీ చేయడం శోచనీయమని, వెంటనే ఈ ఉత్తర్వులు రద్దు చేయకపోతే రైతాంగం సహకారంతో ఉద్యమిస్తామని తెలిపారు. ఈ విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేయనున్నట్లు సమ్మిరెడ్డి తెలిపారు.
జీవితంలో బంగారం కంటే విలువైన గత యాభై సంవత్సరాల నుంచి కాపాడుకున్నటువంటి ఈ మానేరు ఇసుక మీద కన్నుబడి తక్షణమే అధికారులను మేనేజ్ చేసి ఈ ప్రాంతంలో బాగా చెక్ డ్యాములు కడుతున్నారు, దాన్ని పూడిక తీతే తీయాలనే ఆలోచనతోటి ఒక రిపోర్ట్ తీసుకొని, రాంగ్ రిపోర్ట్ తీసుకొని ప్రభుత్వం దగ్గర ఒకటేసారి ఎనిమిది క్వారీలు వీణవంక మండలం నుంచి జమ్మికుంట మండలం వరకు ఈ కన్ను పడ్డది. ఎవరు కన్ను? ఇంతవరకు గుట్టలు మాయం చేసిన వాళ్ళు జిల్లాలో, మరియు భూములు కాజేసిన వాళ్ళు, గుట్టలు మాయమైపోయినాయి, గ్రానైట్లో పర్యావరణం మొత్తం ధ్వంసం చేసిండ్రు. తర్వాత ఈ ప్రాంతంలో ఇసుక మీద మానేరు మీద కన్నుపడ్డది. మానేరు మీద పాల్పడుతూ ఎవరన్నా ఏందని రైతాంగం అడ్డు తిరిగి అడిగితే కేసులు పెట్టియడం, దాదాపు వీణవంక పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ జమ్మికుంట పరిధిలో కానీ ఎన్నో కేసులు అయినాయి. చాలామంది మీద కేసులు పెట్టి ఈ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఇక్కడ వీణవంక మండలంలో అయితే మల్లారెడ్డిపల్లె, కోరుకల్లు, ఇక్కడ కొండపాక దౌర్జన్యం. వాళ్ళు ఎక్కడంటే మనుషులు. ఇప్పటికీ ఈ రెండు నెలల ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ వచ్చినాక కలెక్టర్ గారు ఎట్లా నువ్వు ఇస్తారు పర్మిషను? డేటు పది పదకొండు మొన్న నవంబర్లో పది తారీఖు నాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ ఎలక్షన్ కోడ్లో ఉన్నది రాష్ట్రం అంతా. కలెక్టర్ గారు ఈ ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు తవ్వుకోవచ్చని, అంటే ఆమె ప్రెషర్లో పడి, ఆమెకు వాస్తవాలు తెలియదు కాబట్టి కొత్తగా ఎలక్షన్ డ్యూటీలు వచ్చిన వారం రోజులకే ఈ ప్రొసీడింగ్ తీసుకొచ్చి మళ్ళా దౌర్జన్యంగా ఇక్కడ ఉన్న కాంట్రాక్టరు ఈ ఇక్కడ దాదాపు ఎవరు వాళ్ళు ఒక కార్పొరేటర్ దౌర్జన్యాలు పాల్పడుతూ భయభ్రాంతులు చేసి చాలామంది కేసులు పెట్టి తుపాకులు పెట్టి బెదిరించే సంస్కృతి కూడా ఉండే ఫస్ట్ బెదిరించే అధికారులు టీఎస్ఎండిసిలో జిల్లా అధికారులంతా అమ్ముడుపోయి జిల్లాకు చెందిన మాజీ మంత్రి, మరి జిల్లా ఇక్కడ లోకల్కి చెందిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అను రోజు రోజు పది టిప్పులు రోజు ఎన్ని టిప్పులు నడుస్తున్నాయి ఇక్కడ అక్రమంగా రోజు దాదాపు ఇప్పటికి రెండు నెలల్లో వంద కోట్ల దోపిడీ చేసింది కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ పది క్వారీల మీద రోజు కోటి రూపాయలు వస్తుంది. అక్రమంగా టీఎస్ఎండిసి ద్వారా వచ్చిన డీడీల ద్వారా కాకనే ఇంత దోపిడీ పచ్చిగా అవుతుంది. కాబట్టి ప్రభుత్వం మారింది, అధికారులకు తెలియదు ఇప్పుడున్న కొత్తగా అధికారులు కాబట్టి తక్షణమే ఇవన్నిటిని విచారణ జరిపించి ఈ క్వారీలు కోర్టు గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు తీర్పు ఇచ్చేరాక దాన్ని నడిపేయడానికి తవ్వకాలు ఆపేయాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. ముఖ్యమంత్రి దగ్గర పోతున్నాం. ముఖ్యమంత్రి కూడా మేము మొన్ననే మా మిత్రులు మానేరు పరిహార ప్రాంతం నుంచి వీళ్ళు ప్రజాభవన్లో కూడా వాద్యం వేసి ఇచ్చిన ఒకటి కోర్టులో కూడా ఇది కొండపాక కల్లుపల్లి నడిపించేది కాంట్రాక్టర్ ఇగో ఈ ఇగో ఈ కంపెనీ. ఈ అగ్రిమెంట్లు కానీ ఇవన్నీ ఆంధ్ర ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఆయన ఈ కంపెనీ రాజమండ్రిలో ఉంటుంది ఈ కంపెనీ. ఇక్కడ దౌర్జన్యాలు చేసుకుంటూ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని అందరూ ఏకతాటిగా మేము వీళ్ళకి అండగా ఉండి ఇప్పటికి వంద కోట్ల దోపిడీ జరిగింది ఈ రెండు నెలల్లో. వంద కోట్ల ఇసుకను అక్రమంగా తరలించారు ఈ నాలుగు క్వారీలకు వెళ్ళి. ప్రభుత్వము ఎలక్షన్ బిజీలో ఉంటే, అధికారులు బిజీలో ఉంటే దానిలో దృష్టిలో పెట్టుకొని దాదాపు ఈ ఈ ఈ కంపెనీ అయినా ఆంధ్ర కంపెనీ చెందిన ఆయన మొన్న రాక ఈ ప్రాంత పోలీస్ అధికారులను భయభ్రాంతులు చేసి ఈ అక్రమంగా దౌర్జన్యం ఇప్పుడు ఎవరు నడుపుపాకతను అండదండలతోటి ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నది. దీన్ని అరికట్టాలి. దీనికి గురించి ఈ ప్రాంతంలో ఇసుక దందా గురించి ముఖ్యమంత్రి గారు అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్గా ఈ ప్రాంతానికి పర్యటించినప్పుడు వాయిలాల కానీ తనుగులు కానీ క్వారీలు పర్యవేక్షించిండు అన్నట్టు సార్ చూసిపోయిండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యింది. ఇప్పుడు ఇక్కడ అక్రమంగా ఎవరు ఇష్టపూరితంగా ఇక్కడ రాజ్యం వెళ్తున్నారు. అలాగే ఈ క్వారీలకు చెందిన ఆయన రాజమండ్రికి చెందిన అతను ఈడ మొత్తం మాఫియాని పెట్టుకొని రైతులను బెదిరించుకుంటా, కేసులు బుక్ చేసుకుంటా, పోలీసులు ఇచ్చుకుంటా, పోలీసు అధికారులను లంచాలు ఇచ్చినాక మరి దౌ